Nagarjuna N convention hall పై కూల్చివేతకి సంబంధించి జూనియర్ ఎన్టీఆర్ అయితే స్పందించినట్టుగా తెలుస్తోంది. నాగార్జుని బాబాయ్ అంటూ ఎంతో ప్రేమగా పిలుస్తారు మన young tiger N T R. N convention centre కూల్చివేయడంతో ఆయన చాలానే బాధపడ్డారట. తెలంగాణ సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డితో మన ఎన్టీఆర్కి మంచి పరిచయం ఉంది. గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఎన్టీఆర్కి ఒక అన్నగా తోడుగా ఉంటూ తెలుగుదేశం పార్టీ ప్రచారంలో అప్పట్లో ఎలక్షన్స్లో అయితే చాలా సపోర్ట్ చేశారు రేవంత్కి. మరి రేవంత్ రెడ్డి మన ఎన్టీఆర్కి ఆ అనుబంధంతోనే నాగార్జునకి సంబంధించిన ఈ విషయంపై కూడా మాట్లాడారట. అసలు ఏం జరుగుతోంది? ఎన్ కన్వెన్షన్ సెంటర్ని కూల్చేయాల్సిన అవసరం ఏముంది? బాబాయ్కి ఏమీ ఇప్పుడు డబ్బులకి కొత్త కాదు, కానీ బాబాయ్కి సంబంధించి ఎన్ కన్వెన్షన్ సెంటర్ అనేది ఒక ప్రతిష్ట. మరి అటువంటి వాటిని కూల్చేయాలంటే దానికి కావాల్సిన పర్మిషన్స్ అన్నీ తీసుకుని చేసుంటారు కదా, ఎందుకు ఇలా జరిగింది? ముందుగా ఎందుకు ఇన్ఫార్మ్ చేయలేదు? వందల కోట్ల ఆస్తి నష్టమే కాకుండా ఆయనకి సంబంధించిన పరువుకి కూడా భంగం కాదా అంటూ మరి రేవంత్ రెడ్డితో మాట్లాడారట మన ఎన్టీఆర్. సో దీనిపై ఎన్టీఆర్ నాగార్జునతో కూడా మాట్లాడినట్టుగా తెలుస్తోంది. ఇలాంటి ఒక సంఘటన ఊహించలేదని, కావాలని ఎవరో చేసినట్టుగానే అనిపిస్తోందని Nagarjuna N convention centre hall కూల్చివేతపై young tiger N T R స్పందించారట. అలాగే రేవంత్ రెడ్డితో మాట్లాడుతూ ఇది కరెక్ట్ కాదని, బాబాయ్ ఎంతో ప్రేమగా అయితే అందరితో ఉంటారు, అలాంటిది తన పని తాను చూసుకుంటూ వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఎవరికైనా నష్టం జరుగుతోందా అంటూ వాదించినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో సెన్సేషన్గా మారుతోంది.